అతను రానంటాడేమో అని ఆగారేమో.
అంటే స్క్రీన్ ప్లే రాసే వాళ్ళకి కూడా ఇన్‌పుట్స్ రావాలి కదా సార్. ఎవరి పేరు పెట్టాలి అనేది.
అది తర్వాత వచ్చింది.
హ్మ్.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్లో దిగ్గానే అరెస్ట్ అన్నది అన్ని మీడియాలు చూసింది.
హ్మ్. హ్మ్. అవును.
24 గంటలు 48 గంటల్లో, అంటే 24 గంటల్లోనే ప్రొడ్యూస్ చేయాలి మ్యాజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఆదివారం లెక్క ఇవి ఉన్నాయి కదా, అందుకని గ్యాప్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు జ్యుడిషియల్ కస్టడీలో పోలీసుల చేతిలో ఉంటారు జైలుకు పంపించే ముందు.
హ్మ్. అవును. హ్మ్.
ఆ టైంలో తీసినట్టున్నారు ఈ వీడియో.
ఓకే. హ్మ్.
అతను ఏ షర్ట్లో వచ్చాడో అదే షర్ట్లో ఉన్నాడు అక్కడ ఇంటర్వ్యూ.
అదే. అప్పుడే అంటే రెడీగా ఉండుంటారు అక్కడే వీళ్ళు.
విచిత్రం ఏంటంటే జర్నలిస్టుల పని పోలీసులు చేశారు.
హ్మ్.
ఇప్పుడు దాంట్లో ఆయనకు అడిగిన ప్రశ్నలు ఎవరు చేయించారు, ఎందుకు చేయించారు, ఇదంతా.
అవునా? హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఈ కేసులో మేబీ ఇతనికి ఏమని హామీ ఇచ్చి ఉంటారంటే కేసు వీగిపోతుంది.
ఇలా చెప్తే.
ఎందుకు?
హ్మ్.
ఈ ఒక్క వీడియో ఆధారంగా రేపు కేసు కొట్టుకుపోతుంది.
హ్మ్.
రేపు కోర్టులో హైకోర్టుకి పోయారనుకోండి, ముందే నువ్వు చెప్పేశారు కదా ఇది బయటికి, ఇంకేముంది కేసు అక్కడ?
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
రేపు పొద్దున భవిష్యత్తులో కేసు నిలబడకుండా ఇది ఇప్పుడు రేపు పొద్దున అంటే తమ వాళ్ళని కాపాడేసుకున్నారు ఈ ఇంటర్వ్యూ ద్వారా.
హ్మ్. హ్మ్.
పోలీస్ కస్టడీలో ఉండగా అతను ఇచ్చిన ఇంటర్వ్యూ
అంటే దీనికింకా ఆధారాలేమి అవసరం ఉండవా?
ఏది?
ఇప్పుడు జోగి రమేష్ చేయమంటే నేను చేసేసాను. ఇంకా ఆ వాంగ్మూలం సరిపోద్దా?
నేనంటుంది అది కాదు, అది ఎట్లాగూ కేసుకి చెల్లుబాటు కాదు.
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ లిక్కర్ కేసులో ఏది నోట్స్ 161 164 స్టేట్మెంట్ల టైప్లో నడుస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
దీంట్లో నేను అంటున్నది ఏంటంటే ఈ కేసులో ఇతన్ని కూడా బయటికి రక్షిస్తామని చెప్పే పాయింట్తో అతన్ని ఒప్పించినట్టున్నారు ఆ మొక్క.
ఆహా! ఓకే. ఒప్పించి ఇలా చెప్పించారని. హ్మ్.
ఇప్పుడు దీంట్లో పాయింట్ ఏంటి, పోలీస్ కస్టడీలో ఉండగా ఇచ్చినటువంటి బయట లేదా అతని స్టేట్మెంట్, అది సెల్ఫీ స్టేట్మెంట్ కాదు, పోలీస్ కస్టడీలో పోలీసులు అడిగిన ప్రశ్న.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. వీడియో అవును.
ఆ సమాచారము దాని ఆధారంగా, అదేంటి మనం ప్రైమా ఫేసి అంటాం, దాని ఆధారంగా తదుపరి దర్యాప్తు చేయాలి పోలీసులు.
హ్మ్. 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 హ్మ్.
చేసి ఆ జోగి రమేష్ ఎక్కడ ఉన్నది ఏంటి అన్నటువంటిది చూడాలి.
అవును.
ఇవన్నీ ఏం చేయకుండా ఇది బయట పెట్టారంటే అర్థం ఏంటి?
చాలా కేసులు.